నెల్లూరు నగరంలోని నలభై ఐదో డివిజన్ రామ్మూర్తి నగర్ ఒకటవ వీధి పరిసర ప్రాంతాలలో దోమల నివారణ నిమిత్తం ఆయిల్ బాల్స్ కార్యక్రమాన్ని పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సుబ్బారెడ్డి, పీర్ల రాము గారు, పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు, ట్రెజరర్ అనిల్ సాయి, పీర్ల జనార్దన్ గారు, పచ్చిపులుసు రవి, కళ్యాణ్ రెడ్డి, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారాలు. నెల్లూరు టౌన్లో దోమల బెడద అందరికీ తెలిసిందే, చాలా విసిగి వేసారిపోతున్నారు ప్రజలు. మరి దీనికి మరి కాక దీనికి నివారణ ఏంటంటే పొగ దాన్ని వదలడం ఫాగ్ మిషన్ ద్వారా. రెండోది బాల్స్ వేస్తే కాలువలు ఎక్కడైతే స్టాగ్నెట్గా నీళ్లు ఉన్నాయో వాటి కానీ వేయగలిగితే వచ్చే దోమలు గుడ్డు పెట్టి ఎక్కువ పెరగకుండా నివారిస్తుంది. అందులో నివారణ భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని నెల్లూరు వారు రాము గారి ఆధ్వర్యంలో మరి వాళ్ళు గత ఐదు రోజుల నుంచి ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో స్టాగ్నెట్గా కాలువలో కానీ లేదా ఈ డ్రైన్స్లో కానీ వాటిల్లో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం చేపట్టిన వల్ల ఎంత కొంతలో ఎంతలో కొంతైనా కనీసం నివారణ జరిగే సందర్భం ఉంది. కాబట్టి వాళ్ళందరికీ నలభై ఐదో వార్డులో ఈరోజు ఇక్కడ రామ్మూర్తి నగర్, శ్రీనివాస నగర్ రెండు మూడు కాలువలు ఉన్నాయి. రెండు కాలువలు ఇప్పుడు ఆల్రెడీ చాలా బాల్స్ చేయడం జరిగింది. మరి ఇలాగా ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఇది ఒక మంచి సేవా కార్యక్రమం చేసినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని పిఎస్టీసీకు వాళ్ళ బృందాన్ని అందరికీ ఈ నలభై ఐదో వార్డు తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you thank you.
అందరికి కూడా శుభోదయం. ఈరోజు రామ్మూర్తి నగర్ యందు దోమల బెడద తగ్గడానికి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని పిఎస్టీలు మన చీఫ్ గెస్ట్ నీలాధర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు మరియు రమణ గారు, కాలనీ వాసులందరం కూడా ఈ కార్యక్రమానికి వచ్చున్నాము. ఈరోజు మన కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా నేతాజీ సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా ఆయిల్ బాల్స్ కార్యక్రమం ఇక్కడ నలభై ఐదో డివిజన్లో ఏ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. రా- మా రామన్న సీనియర్ సభ్యులైన లయన్ పిఎన్ఆర్ రాము గారు, జనార్దన్ గారు, మా లయన్స్ తోటి బృందం అందరితో అందరూ వచ్చి ఇక్కడ సహకరిస్తున్నారు. దోమ నివారణ కార్యక్రమం ప్రతి వార్డులో చేయాలనే సంకల్పంతో చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, long live Lions.
నగర ప్రజానీకానికి శుభోదయం. ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య దోమలు. వాటి నివారణకై నగరపాలక సంస్థ ఆరోగ్య అధికారులు, కమిషనర్ గారు వారు ఇంకా పూర్తిగా సంసిద్ధులు అయినట్లేదు. ఫాగింగ్ కూడా కాలనీలో మెయిన్ రోడ్డు కాకుండా ఇంటర్నల్ రోడ్స్ కూడా వేయటం, ఈ మురుగు కాలువలు తీయించడం, ఇవన్నిటి కూడా ముఖ్యమైనది. నగరపాలక సంస్థ చేయవలసిన విధుల్లో ముఖ్యమైనవి మనం ప్రజలు గమనించేది వీధి దీపాలు, నీటి పారుదల, మురుగునీటి పారుదల సౌకర్యం. మన కార్పొరేటర్ గారికి చెప్పిన వెంటనే వారు ఈ పినాకిని లయన్స్ క్లబ్ వారితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ ఆరోగ్య అధికారికి విన్నవిస్తున్నాం, సార్, ఈ కాలువల్లో ఉన్న పూడికలు తీయించే కార్యక్రమం మొదలుపెట్టండి. అట్లాగే సందు సందుల్లో కూడా ఫాగింగ్ చేయండి. ఫాగింగ్ మెషిన్ వస్తుంది కానీ ఏదో శబ్దం తప్పితే మాకెవరికి కూడా ఫాగింగ్ జరుగుతుందని తెలియట్లేదు. ప్రజల్ని ఆరోగ్యవంతులుగా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. నగరపాలక సంస్థ వంతు కూడా ఎంతో ఉన్నదని మీ అందరికీ గుర్తు చేస్తూ మరొక్కసారి ప్రజలందరూ కూడా మురుగునీరు లేకుండా చూసుకోండి. ఇళ్లలో ఎక్కడైతే వాష్ బేసిన్లు కానీ మన యూటిలిటీ పాయింట్లు కానీ పెట్టలేకుండా వీలైనంత వరకు ఆ మురుగు రానికుండా చూసుకుంటే ఇంట్లో కూడా దోమల గుడ్లు పెట్టకుండా దోమలు పెరగకుండా ఉంటుంది.
ఇదే ప్రాబ్లం. ఎన్నిసార్లు క్లీన్ చేయించినా మళ్ళీ
మళ్ళీ అంతా ఎంత దండిగా ఉన్నది.
అట్లాగే ఆ నాప్తలిన్ బాల్స్ కానీ
నాలుగు అదే పొట్లాలు ఏం
పట్ల అప్పుడు వాటర్
పెనాయిల్ కానీ
చేసేది,
మీద ఆడేశారు వాటర్
మూలల్లో చల్లుకోవటం, మన హాల్లో
వాటిలో పొట్లాలు చెత్త
అయ్యే ఆగిపోయాయి, అయ్యాలు వెళ్ళిపోతాయి నీళ్ళు.
గటికర్పూరం లాంటివి కూడా పెట్టుకుంటే కొంత నియంత్రణకు ఉంటుంది.
ఎన్నిసార్లు చేసినా మళ్ళీ అదే కాదు, తీసి కూడా వేస్ట్.
డాక్టర్కి అయింది ఆ రోజు, డాక్టర్కి అయింది ఆ రోజు
దయచేసి ఆరోగ్య సూత్రాలు పాటించండి, వైద్యులు చెప్పేటువంటి సలహాలను కూడా పాటించండి.
దాదాపు ఏడు లక్షలు పెట్టి మూడు కాలువలు, ఇది ఒక కాలువ అది ఒక కాలువ అవసరం పోతుంది.
దోమల
సెవెన్ ల్యాక్స్ పెట్టి
దండిగా అయిపోయింది.
బారిన పడకుండా ఉండవలసిందిగా నగరపాలక ప్రజలందరికీ మనం ముఖ్యంగా యాభై నాలుగు డివిజన్లో
కట్టిస్తే వారానికల్లా మళ్ళీ ఇదే పరిస్థితి. తీసుకొచ్చి పోత పోత బైకులు తీసుకొచ్చి ఆడ పడేసిపోతాం.
పడేసిపోతారు అంతే. ప్యాకెట్లు కూడా ఇంట్లో అది కూడా వస్తుంది, అండేసేసిపోతారు
కార్పొరేటర్లు అందరూ కూడా ఇదే విధంగా చేస్తారని ఆశిస్తాం.
ఇంట్లో కూరగాయలన్నీ జరిగింది,
నీళ్ళు అన్నీ.
నగరపాలక కమిషనర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా మరొకసారి
చెత్త అని తీసుకొచ్చి ఆడ పడేసి రోడ్లు పెట్టేసి వాళ్ళ ఉద్దేశం
డస్ట్బిన్ ఇచ్చుండే,
ఐఏఎస్ ఆఫీసరు, యంగెస్ట్
పెడుతున్నారు, ఆడ ఏరు
డస్ట్బిన్ ఇంటికి కూడా
ఆఫీసరు
ఆ టైం
ఇచ్చుండా, ఇళ్ళకి కూడా ఇచ్చుండా.
అయినటువంటి ఈ ప్రజా సంక్షేమంలో ప్రజా ఆరోగ్యం కోసంగా మరింత
దాన్ని కూడా
ఇక్కడ ఒక బిట్టు ఆడబెట్ట ఒక బిట్టు కాదు, ఇది లేక కాదు, అది ఒక టైప్ అనమాట.
పాటుపడతారని ఆశిస్తూ ధన్యవాదాలు. Ramamurthy Nagar residents welfare
అట్లా అయిందనుకో
పోతా పోతా మళ్ళీ బండి ఆపరు.
association.
అయిందనుకో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.